ఈ ఆద్య తెల్ల చీర మల్లెపూలు పెట్టుకుని ఆ ప్రభాస్ గారిని కలవటానికి వెళ్ళింది అని పద్మ చెప్తుంటే ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా నమ్మరు. నువ్వు ఆద్యపై నిందలు వేయటానికే ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఈ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా చూపించు అని బామ్మ, రఘురాం, జానకి అందరూ నిలదీస్తూ పద్మని తిడుతూ ఉంటారు. నేను చెప్తుంటే మీరెందుకు అర్థం చేసుకోవటం లేదు, నేను చెప్తున్నది నిజమే, కావాలంటే దీన్నే అడగండి అని పద్మ అంటుంది. చెప్పమ్మా చెప్పు అని అందరూ ఆద్యని నిలదీయటంతో ఒట్టేసి చెప్పమని పద్మ అంటుంది. శ్రీను మీద ఒట్టేసి చెప్పవే అని పద్మ అడుగుతూ ఉండటంతో అప్పుడు ఆద్య శ్రీను మీద ఒట్టేయకుండా తన తలపై ఒట్టు వేసుకొని, నేను శ్రీనుపై కాదు నా మీద ఒట్టు వేసుకొని చెప్తున్నాను, నేను వెళ్ళలేదు, ప్రభాస్ని కలవలేదు అని అబద్ధం చెప్తుంది. దాంతో పద్మకి మరింత కోపం వస్తుంది. వెంటనే ఆద్య చెంప పగలగొడుతుంది. అమ్మా ఎందుకమ్మా ఆద్యను కొడుతున్నావు అని శ్రీను పద్మపై మండిపడుతూ ఉంటాడు. లే ఆద్య అని పైకి లేపుతూ ఆద్య వెళ్ళలేదని చెప్తుంది కదా అని శ్రీను కూడా పద్మని అరుస్తూ ఉంటే అవునంటూ రఘురాం, జానకి కూడా పద్మని తిడుతూ ఉంటారు. అప్పుడే పద్మ పార్వతికి సైగ చేయటంతో పార్వతి వెళ్ళి ఒక ఫోన్ పట్టుకు వస్తుంది. ఇది మా ఫ్రెండ్ ఫోను, నా దగ్గరే ఉంటుంది, కానీ నేను ఎప్పుడూ దీనిని మిస్యూజ్ చేయలేదు, దీంట్లో మాత్రం ఒక వీడియో ఉంది అని అది మీ అందరికీ చూపిస్తాను అని పార్వతి, పద్మ చెప్తూ ఉంటారు. ఏమే నువ్వు అక్కడికి వెళ్ళలేదని చెప్తున్నావు కదా, చూడండి ఈ వీడియో చూడండి అని పద్మ అందరికీ ప్రభాస్తో కలిసి డ్యాన్స్ చేసిన వీడియో మొత్తం కూడా చూపించేస్తుంది. దాంతో అందరూ ఒక్కసారిగా కుప్పకూలి షాకింగ్గా ఆ వీడియోని చూస్తూ ఉంటారు. పెద్దమ్మ, పెదనాన్న, నేను అక్కడికి వెళ్ళిన మాట నిజమే, కానీ మా మధ్య ఏ తప్పు జరగలేదు అని ఆద్య చెప్తుంటే, ఏంటే నువ్వు మళ్ళీ కథలు చెప్తున్నావు, మరి ఆ రోజు ప్రభాస్ ఇంటికి వచ్చాడు కదా, దాని సంగతి ఏంటి అని పద్మ అడగటంతో అవును ప్రభాస్ ఇంటికి వచ్చిన సంగతి కూడా నిజమేనని ఆద్య ఒప్పేసుకుంటుంది. దాంతో మళ్ళీ రఘురాం అందరూ చాలా కోపంగా ఆద్య వైపు చూస్తూ ఉంటారు. ప్రభాస్ ఏమో, చూడాద్య నువ్వు నా మొబైల్లో వీడియో డిలీట్ చేస్తావని నేను ఆ మాత్రం గెస్ చేయలేనా, నా దగ్గర ఇదిగో సీడీ ఉంది, తర్వాత క్లౌడ్లో కూడా వీడియో ఉంది, ఆ తర్వాత నా దగ్గర ల్యాప్టాప్లో డెస్క్టాప్లో ప్రతి చోట కూడా ఆ వీడియోలే ఉన్నాయి, కాబట్టి నువ్వు మళ్ళీ గెస్ట్ హౌస్కి రావాల్సిందే అని చెప్పి ఆద్యకి వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. ఇప్పుడేమో ఆద్య వీడియో చూసేసి రఘురాం నువ్వు అసలు ఎందుకమ్మా అక్కడికి వెళ్ళావని నిలదీస్తూ ఉంటే పెద్దనాన్న నేను ఏ తప్పు చేయలేదు అని ఆద్య రఘురాం కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. ఆ వీడియో చూసిన శ్రీను కూడా గుండెలు పగిలేలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఆద్యని ఇంట్లో నుంచి పద్మ గెంటేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.